హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి telugu కథలకి స్వాగతం. ఏకాంత ఆరాత్రి అరవై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయ పక్క నుండి నడుచుకుంటూ వెళ్ళి డోర్ పెట్టి దగ్గరగా వచ్చాడు. తన భుజంని పట్టుకుని, అసలు ఏంటి నీ ప్రాబ్లం? నీకు దగ్గరగా ఉండి మచ్చిక చేసుకోవాలని చూస్తే ఆరోగ్యం పైకి తెచ్చుకున్నావు. సరే, తన ఇష్టం వచ్చినట్టుగా ఉండని అని అనుకుని నేనేమీ ఇబ్బంది పెట్టకుండా ఉంటున్నా కదా, అయినా కూడా ఎందుకు వెళ్ళిపోతా అంటున్నావు? చెప్పాను కదా నీకు, ఇక నీ జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండబోదని, నీకు అన్నీ నేనే అని, నీ జీవితం ఇక ముందు నీకు నచ్చినట్లుగా ఉంటుందని. నీకు అర్థం కాదా? నీ సమస్య ఏంటో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు ప్రణవ్ కోపంగా. నా సమస్య ఏంటో నీకు తెలియదా అంది ప్రణయ. ఏంటో చెప్తేనే కదా తెలిసేది అన్నాడు ప్రణవ్. నీకు పెళ్ళి అయింది, ఇంట్లో నీకంటూ ఒక భార్య ఉంది అంది ప్రణయ. అది పెద్ద సమస్య కాదు అన్నాడు ప్రణవ్. అదే నాకు పెద్ద సమస్య అంది ప్రణయ. అసలు నాతో లేని వాళ్ళు నీకు సమస్య ఎలా అవుతారు అని అన్నాడు ప్రణవ్. అర్థం కాక చూసింది ప్రణవ్ వైపు. ప్రణతికి ఏమైంది, తను కూడా రాకేష్ లాగా అని అంటూ ఉండగానే, కాదు అలా ఏమీ జరగలేదు అని అన్నాడు. మరి నీతో లేకుండా ఎలా ఉంది? మీ ఇద్దరికీ పెళ్ళి అయింది కదా, ఆ రోజు షాపింగ్ కూడా వచ్చారు కదా, నేను చూశాను కదా అని అంది. పెళ్ళి అయింది. నేను ఎలా అయితే మా అమ్మ బలవంతం మీద పెళ్లి చేసుకున్నానో తను కూడా అలాగే వాళ్ళ నాన్న బలవంతం మీద పెళ్లి చేసుకుంది. ప్రణతి అంతకు మునిపే వేరొకరితో ప్రేమలో ఉంది. పెళ్ళైతే వచ్చిన అమ్మాయి నన్ను మార్చుకుంటుందని మా అమ్మ ఆశపడింది. కానీ మా ఇద్దరికి మా ఇద్దరిది చెరొక లోకం. నేను నిన్ను తలుచుకుంటూ నీ లోకంలో ఉంటూ పిచ్చివాడిని అయిపోతుంటే తను అతని కోసం ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. పెళ్ళైతే చేశారు కానీ మా ఇద్దరి మనసుల్ని ముడివేయలేదు ముడివేయలేరు కదా పెద్దవాళ్ళు. నా బాధ నాది, తన బాధ తనది. పెళ్ళైన ఆడపిల్లలు ఎంతోమంది మారిపోయారు, ప్రేమించిన వాళ్ళని మర్చిపోయారు అని అనుకున్నాడు మా మామయ్య.
కానీ ఒకరికి కాకపోతే కనీసం ఒకరికైనా ఇష్టం ఉంటే ఆ బంధం బలపడుతుందేమో. ఎవరి దారి వారిది అన్నట్లుగా ఎవరి లోకంలో వాళ్ళం ఉంటే అది ఎప్పటికీ బలపడదు కదా. అందరూ ప్రణతికి సర్ది చెప్పాలని చూశారు. నన్ను తను ప్రేమించిన వాడితో పోల్చుకుని ప్రతి విషయంలోనూ చిన్న చూపు చూస్తూ వచ్చింది ప్రణతి. ప్రణతి తన ఆశలను కోరికలను నెరవేర్చేవాడిలాగా నేను కనిపించలేదు. అందుకే ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్నప్పుడు నేను కూడా చూశాను. కానీ నాకు ఆపాలని అనిపించలేదు. నా జీవితం ఎలాగో ఇలా అయిపోయింది, కనీసం తన జీవితమైనా బాగుంటుంది అనుకుని తన దారిన తనను వెళ్ళనిచ్చాను. తర్వాత అతన్ని పెళ్లి చేసుకుంది అని తెలిసింది. ఒకరోజు వచ్చి విడాకులు కావాలని అడిగింది. విడాకులే కదా, హాయిగా ఇచ్చేశాను. అందరూ నన్ను చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఎందుకో తెలుసా? తను విడాకులకి కారణం ఏమని పెట్టిందో తెలుసా? పెళ్ళయ్యాక నేను తనని అసలు ముట్టుకోలేదని, నాకు మగతనం లేదని, నా మీద నింద వేసినా కనీసం తనైనా సంతోషంగా ఉంటుందిలే అని అది పట్టించుకోలేదు నేను. కానీ అందరూ నన్ను చూసి నవ్వుతుంటే మా అమ్మ భరించలేకపోయింది. తన తమ్ముడిని నిలదీసి అడిగింది, నిజంగా మగాడేనా అక్కవాడు? ఎలాగోలా నా కూతుర్ని ఒప్పించి పెళ్లి చేస్తే మచ్చిక చేసుకోవడం కూడా తెలియదా? కనీసం ముట్టుకోలేదంట కదా, ఇక ఎలా ఉంటుంది నా కూతురు మాత్రం? పోనీలే, నేను తప్పు చేసినా తప్ తనైనా కరెక్టే చేసింది అని అన్నాడు మామయ్య కూడా. ఏ తమ్ముడు కోసమైతే నన్ను నిన్ను దూరం చేసిందో ఆ తమ్ముడు తనకు కాకుండా దూరం అయిపోయాడు. నిన్ను దూరం చేసింది అన్న కోపంతో అమ్మతో మాటలే మానేశాను నేను. ఏకాకిగా మిగిలిపోయింది. కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది రోజు. ఎవరు చేసిన దానికి వాళ్ళే అనుభవించక తప్పదు కదా, నేను మాత్రం ఏం చేయగలను అంటూ ప్రణయ దగ్గరికి వచ్చి తన భుజాలపై చేతులు వేసి, నిన్ను మాత్రమే ప్రేమించాను, నీ శరీరం మాత్రమే నీ శరీరంపై మాత్రమే నిన్ను మాత్రమే నా భాగస్వామిగా ఊహించుకోగలను. నువ్వు రాకేష్తో సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. కానీ నువ్వు అతనితో సంతోషంగా ఉంటే చూసి భరించలేకపోయాను. అతను పోయినందుకు సంతోషించడం తప్పే, కానీ అంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇలా అయినా నువ్వు నాకు దక్కుతావు. మళ్ళీ మొదటి నుండి మన జీవితం మొదలెడదాం. అంతా మర్చిపోదాం. నువ్వు నాకు కావాలి ప్రణయ. నేను నీకు మాత్రమే సొంతం. వేరొక అమ్మాయి వైపు ఎప్పుడూ కన్నెత్తి చూడలేదు. ఎవరినీ నా తోడుగా ఊహించుకోలేదు అంటూ ప్రణయను అల్లుకుపోయాడు ప్రణవ్. ప్రణవ్ గురించి ఇదంతా ఊహించలేదు ప్రణయ. అదంతా చాలా బాధగా అనిపించింది. ఇన్నాళ్ళుగా తన భార్యతో సంతోషంగా ఉన్నాడు అనుకుంది. కానీ తను దూరమైన దగ్గర నుండి తన కోసమే ఆలోచిస్తూ ఇంతలా వేదన అనుభవిస్తున్నాడని అనుకోలేదు. ప్రణవ్పై జాలి కలిగింది. కానీ అతన్ని తిరిగి అంగీకరించాలని మాత్రం అనిపించడం లేదు. కారణం విశ్రుత. రాకేష్ కూతురుగా ముద్రపడిపోయిన విశ్రుతను తీసుకొచ్చి మళ్ళీ ప్రణవ్తో ఎలా ఉండగలదు? అదేమైనా తన కూతురి భవిష్యత్తుకు ఇబ్బంది అవుతుందేమో అని అనిపించింది ప్రణయకు. ప్రణవ్ని బలవంతంగా దూరం జరిపి ఒక బంధం విడిపోయినంత వరకే అందంగా ఉంటుంది. ఒకసారి విడిపోయి ఎవరి దారులు వారివయ్యాక తిరిగి ఆ బంధం కలవదు. ఒకవేళ కలిసినా మునుపటిలా మాత్రం ఉండదు. నా జీవితంలో ఒక ఉన్నతమైన వ్యక్తి రాకేష్. ఆ వ్యక్తి కూతురుగా నా బిడ్డ పెరగడం నాకిష్టం. నా బిడ్డను ఇబ్బంది పెట్టలేను. నా సుఖం కోసం తన భవిష్యత్తుకి అడ్డంకి కాలేను అని అంది ప్రణయ. విశ్రుత గురించి నువ్వు ఆలోచించొద్దు. నీ రక్తమాంసాలు పంచుకుని పుట్టిన బిడ్డ తను. అంటే నా బిడ్డ కూడా. ఎప్పుడు కూడా విశ్రుతని వేరేలా నేను చూడను అని అన్నాడు ప్రణవ్. ఆ మాటలకు ప్రణయ కంటి నిండా నీళ్లు తిరిగాయి. ప్రణవ్ని గట్టిగా కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ప్లీజ్ ప్రణయ, ఏడవద్దు. ఒక్కసారి నేను చెప్పేదాని గురించి ఆలోచించు. విశ్రుతకు కూడా తండ్రి లేకుండా ఉండడం కష్టమవుతుంది. మనిద్దరం పెళ్లి చేసుకుందాం. ఇద్దరం కలిసి విశ్రుతకి మంచి భవిష్యత్తు ఇద్దాం. నీకు నాపైన అంతగా నమ్మకం లేకపోతే, అనుమానం ఉంటే ఇక మనం వేరే పిల్లల్ని కూడా కనొద్దు. విశ్రుతని నా బిడ్డగా పెంచుకుంటాను అని అన్నాడు ప్రణవ్.
ఆ మాటలకు ఇంకా ఎక్కువగా గట్టిని గట్టిగా ప్రణవ్ని చుట్టేసుకుంది. ప్రణయను అదిమి పట్టుకుని తన తలపై ముద్దు పెట్టాడు. మొహాన్ని చేతుల్లోకి తీసుకుని పెదాలను అందుకున్నాడు. కళ్ళు మూసేసింది ప్రణయ. తను అన్నాళ్ళుగా ప్రణయపై పెంచుకున్న ప్రేమనంతా ఆ ముద్దు రూపంలో చూపిస్తూ ఉంటే తన్మయత్వంతో మునిగిపోయింది ప్రణయ. కాస్త వెనక్కి జరిగాడు ప్రణవ్. అతని కాళ్లపైకి తన కాళ్ళను చేర్చేసింది. ప్రణయ చు ప్రణయ నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరగా లాక్కొని అలాగే అడుగులు వేస్తూ అక్కడే ఉన్న గదిలోపలికి తీసుకువెళ్ళాడు చిన్నగా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.